హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం పదిహేడు లక్షల రూపాయల నుంచి ముప్పై ఆరు లక్షల రూపాయల మధ్యలో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయితే సేల్కున్నాయండి. సో ఈ ఫ్లాట్కి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది అపార్ట్మెంట్ అండి. ఇందులో మనకి సేల్కి వచ్చిన ఫ్లాటు మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. సో మనకి ఇది గుంటూరు డిస్టిక్ నల్లపాడు దగ్గరగా ఉండే అంకిరెడ్డిపాలెంలో సేల్కి వచ్చిన టూ బీహెచ్కే ఫ్లాట్ అండి. ఇది మెయిన్ రోడ్ అనమాట, డైరెక్ట్గా బస్ రోడ్ అండి. ఈ బస్ రోడ్ని ఆనుకుని ఉండే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. ఇదంతా కూడా కింద సెల్లారు, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. థర్డ్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. East facing flat. So ఇక్కడ మీరు చూడవచ్చు, లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. సో ఇది థర్డ్ ఫ్లోర్ అండి. ఇదంతా కూడా కామన్ క్యారిడారు. సో ఇది మనకి ఫ్లాట్ అండి. ఈ ఫ్లాట్ యాక్చువల్గా ఏంటంటే టోటల్గా కంప్లీట్ అవ్వలేదండి, న్యూ ఫ్లాట్ లాగా ఇది. ఈ ఫ్లాట్ కేవలం పదిహేడు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. పదిహేడు లక్షల రూపాయలు బ్యాంక్ ఆక్షన్కి సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట. సో చూస్తున్నారు కదా, టోటల్గా మనకి ఎస్ఎఫ్టీ అనేది లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. చాలా పెద్ద ఫ్లాటు, నలభై రెండు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడవచ్చు. అయితే ఫ్లాట్ అంతా కూడా వర్క్ చేయించుకోవాలండి. కబోర్డ్సు, ఫ్లోరింగు, అదేవిధంగా డోర్సు, సో మనకి ప్రతిదీ కూడా వర్క్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఇది న్యూ ఫ్లాట్ కాబట్టి మనకి ఏదో తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. వర్క్ అంతా కూడా చేయించుకోవాలి కాబట్టి విండోస్ అన్నీ కూడా పెట్టుకోవాలి. అంతా రెసిడెన్షియల్ జోనేనండి. చుట్టూ కూడా ఇళ్ల మధ్యలో సేల్కి వచ్చిన టూ బిహెచ్కే ఫ్లాటు ఇక్కడ మీరు చూడవచ్చు. చుట్టూ కూడా ఇళ్ళేనండి, అంత క్లాస్గా ఉంటుంది, decent area. So bank auction కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. సో ఇందులో మనకి ఫ్లాట్స్ డైరెక్ట్గా కొనుక్కున్న వాళ్ళు ఇంతకుముందు దాదాపుగా ముప్పై లక్షల రూపాయల పైన ఖర్చు చేసి కొనుక్కున్నారండి. సో ఇందులో వర్క్ కూడా ఉంది కాబట్టి ఈ ఫ్లాట్ మనకి చాలా తక్కువ రేటు సేల్కి వచ్చింది, న్యూ ఫ్లాట్ అనమాట. సో సపరేట్గా పూజా మందిరం ఉంది, సపరేట్గా డైనింగ్ హాల్ ఉంది. సో వంటగది కానీ బెడ్రూమ్స్ కానీ అన్నీ కూడా చాలా పెద్దగా వచ్చాయి. ఇండిపెండెంట్గా ఉంటుందండి, ఎవరితో సంబంధం లేకుండా ఇండిపెండెంట్గా ఎంట్రన్స్లో గేట్ ఉంటుంది. నెక్స్ట్ ఇది ఇది కూడా గుంటూరు జిల్లా నల్లపాడు దగ్గర ఉండే అంకిరెడ్డిపాలెంలో సేల్కి వచ్చిన పెంట్ హౌస్ అండి ఇది. సో ఇది ఇరవై మూడు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. నార్త్ ఎంట్రన్స్లో ఉంటుంది. ఇరవై తొమ్మిది గజాలు అన్డివైడెడ్ షేరు. ఇది కూడా మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుందన్నమాట. సో ఇది టోటల్గా సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. Two B H K flat, north facing entrance, third floor. ఇది పెంట్ హౌస్ అనమాట. ఇరవై మూడు లక్షలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇది కూడా ఫ్లాట్ పరంగా చాలా బాగుందండి. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ కానీ పెండింగ్ వర్క్ కానీ ఏమీ లేదండి. రెడీ టు మూవ్ అనమాట. చూడవచ్చు ఇక్కడ మీరంతా కూడా ఏరియా అంతా కూడా చాలా బాగుందండి. సో ఇది బిల్డింగ్ అనమాట. ఇందులో మనకి పెంట్ హౌస్ సేల్కి వచ్చింది. అన్ని ప్రైమ్ లొకేషన్కి దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ ఏరియా అండి. ఇది మెయిన్ రోడ్డు, బస్ రోడ్డు అనమాట.
సో మీకు ఇక్కడ షాప్స్ కానీ టెంపుల్ కానీ ఇవన్నీ కూడా చాలా దగ్గరగా ఉన్నాయి. ఈ బిల్డింగ్ మనకి సేల్కి వచ్చింది, ఇందులో ఫ్లాట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికల్లా మనకి ఇది థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉన్న అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే flat, two B H K flat, Sitaram Nagar దగ్గర ఉండే ఆర్టీసీ కాలనీ ఏరియాలో సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట. గుంటూరు జిల్లాలోది. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఉండే ఒక మంచి ప్రైమ్ లొకాలిటీ అండి. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ కూడా ఉందండి. దీనికి కూడా ముప్పై నాలుగు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఎందుకంటే సిటీకి బాగా దగ్గరగా ఉంటుంది కాబట్టి దీనికి కొంచెం రేట్ ఎక్కువ. ముప్పై తొమ్మిది గజాలు అన్డివైడెడ్ షేరు, వెయ్యి యాభై ఎస్ఎఫ్టీ వస్తుందండి. పడమర ఫేసింగ్లో ఫ్లాట్ అనమాట. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. చూస్తున్నారు కదా, చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోనే. చాలా బాగుంటుందండి, చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. ఇవన్నీ కూడా బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసరికల్లా మనకి గుంటూరు బస్టాండ్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే రామరెడ్డి నగర్ దగ్గర ఉండే రెడ్డి కాలేజ్ రోడ్ అండి. రెడ్డి కాలేజ్ రోడ్డు మనకి ఏదైతే ఎన్జిజిఓ కాలనీ పార్క్ ఉంది కదా, ఈ పార్క్కి పక్కనే ఉండే గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అండి. మొత్తం ఐదు అంతస్తుల బిల్డింగు, చాలా బాగుంటుందండి. న్యూ బిల్డింగు, రీసెంట్గా కట్టారు బిల్డింగ్ అంతా కూడా. ఇది మనకి లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. మొత్తం ఐదు అంతస్తుల బిల్డింగ్లో ఫోర్త్ ఫ్లోర్ ఫ్లాట్ అనమాట. ముప్పై ఏడు గజాలు అన్డివైడెడ్ షేరు, ముప్పై ఆరు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ముప్పై ఆరు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. ఈ ప్రాపర్టీల్లో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీస్ని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కాబట్టి టైం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి వెంటనే ప్రాపర్టీస్ని లైవ్లో చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. వీటికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, అదేవిధంగా అమరావతి రాజధాని చుట్టుపక్కల పొలాలు, స్థలాలు ఇవన్నీ కూడా చూస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేయండి. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.